చీర కట్టింది, నాకు ఆ డబ్బులు లేదు, నేను అట్లా కట్టింది. ఇది వాళ్ళు నాకు ఎవరిని మోసం చేయాలా అని నాకు ఇంకోడు నేను చెప్పిందే జరగల్లా అనేసేసి మీరంతా ఒకటైపోయినారు, నేను రెడీగా ఉన్నాను, నీ ఇబ్బందులు పెట్టి నేను ఇది కావాలని ఒకరికి ఇట్లా రకరకాలుగానే ఉండాం మేము. ఇంకా అది
అందుకే మొత్తం మీద వచ్చి ఇప్పుడు ఏం కూర్చోవాలా? ఎక్కడ కూర్చోవాలా?
నావలో.
నావలో కూర్చోవాలా. భగవద్గీత నావలో కూర్చునేస్తే సర్వం జ్ఞానప్లవేనైవ, 4వ అధ్యాయంలో భగవద్గీతలో చెప్పాడుగా, అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. మీరు చెప్పారుగా, ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఇప్పుడు భగవద్గీతలో ఉండే శ్లోకం చెప్తున్నా. అపిచేదసి పాపేభ్యః, పాపం చేసిన వాళ్ళలో
ఎంత పాపం చేసినా కూడా
పాపం అంటే పాపం అంత చేశానండి. అపిచేత్, అపిచేత్ అంటే ఇంకా దానికంటే మించిన పాపం ఉండదు, అందులో చేశాడు. సర్వేభ్యః ఇంకా దాంట్లో ఇంకా గొప్ప సూపర్ పాపం. సర్వేభ్య పాపకృత్తమః, ఇంకా
అంత వాళ్ళు కూడా నాకు మన ఏదైతే నేను నన్ను క్షమిస్తాను,
అట్లాంటోడైనా సరే వాడేం చేయాలి ఇప్పుడు?
నన్ను ఇదైతే నేను వాడిని క్షమిస్తాను
గీత నావ.
ఆహా, వాడేం చేయాలా?
చెప్పాలి.
గీత నావ.
వాడొచ్చి భగవద్గీత నావలో కూర్చోవాల.
అదే నన్ను వచ్చి
నన్ను వచ్చి అంటే ఎవరిని? నన్ను వచ్చి అంటే ఎవరిని?
చెప్పండి,
నన్ను వచ్చి అంటే ఎవరిని?
అర్థం కాలే.
ఇప్పుడు పాపకృత్తమః, పాపము చేసిన వాళ్ళల్లో ఇంకా వీనికంటే మించిన పాపం చేసినోడు లేడు. అట్లాంటోడైనా సరే వాడు వచ్చి ఏడ కూర్చోవాలా?
గీతా నావలో.
గీతా నావలో కూర్చోవల్లా. గీతా అంటే భగవద్గీత అనే పడవలో కూర్చోవాలా. అంటే భగవద్గీతను పడవలాగా చేసుకుని కూర్చోవడం అని కాదు అర్థం. మళ్ళా అట్లా కూడా చేసుకుని కూర్చుంటారు మంది కొంతమంది. వాడు కూడా చదువుకోరా బాగా అంటే రేపు పరీక్షలు ఉన్నాయనంటే పుస్తకం కింద తలకాయ కింద పెట్టుకుని పడుకున్నాడు వాడు. ఏమంటే పుస్తకంలో ఉండేదంతా నాకు తలకాయ లేకపోతుంది. ఈ ఇట్లా వద్దు మనకి.
ఆ భగవద్గీతని 10 మంది 10 రకాలుగా ఉపయోగం అంటారు అంతే.
మనమేం చేయాలి? భగవద్గీత నావలో కూర్చుంటే ఎవడైతే గీతానావం భగవద్గీత అనే పడవలో ఎక్కితే సమాసాద్య, సమాసాద్య చూడండి ఎట్లా చెప్తున్నాడు. ఈ భగవద్గీత ఏం చేస్తుంది? సమాసాద్య, స్లోగా వాడికి ఇబ్బంది కలగకుండా. గర్భవతి నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి తీసుకుపోతున్నాం, కారులో కూర్చోబెట్టినాం. ఏం చేయాలి? కారులో ఇట్లా ఇట్లా తిప్పినాడు అనుకోండి, ఏమవుతుంది? అక్కడే డెలివరీ అయిపోతే పర్లా, ఎంత ఇబ్బంది పడుతుంది ఆమె. మనోళ్ళు ఇక్కడ ఏం చేస్తారు తెలిసిన, డెలివరీ కాకుండా పోతే ఈ ఎద్దుల బండి ఉంటుంది చూడు,
బండిలో పడుకోవాలి వెళ్ళిపోతారు.
ఆ ఎద్దుల బండిలో పడుకోబెట్టిను ఈ పక్క నుంచి ఆటికి లాగేది, ఆటి నుంచి ఈటికి ఈ రోడ్లో తిప్పుతారు. ఎంత ఇది పాపం. ఇట్లాంటివన్నీ మూఢనమ్మకాలు, అట్లా చేయకూడదు. భగవద్గీత ఏం చెప్తుందంటే ఆ గర్భవతిగా ఉండేటువంటి ఆవిడను కారులో కూర్చొని పెట్టి సున్నితంగా ఇబ్బంది కలగకుండా తీసుకుని వెళ్ళినట్లుగా, ఆ విధంగా ఎవడైతే నా అంటే భగవద్గీతలో ఎవడైతే భగవద్గీత అనే పడవని ఎక్కి కూర్చున్నాడో అతనిని వాళ్లను వాళ్లకు ఇబ్బంది కలగకుండా. చూడండి భగవద్గీత ఏమంటే భగవద్గీతకు అంత ఇది చెప్పండి అంటే భగవద్గీత యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. భగవద్గీతలో ఎవడైతే కూర్చున్నాడో వాడికి ఇబ్బంది కలగకుండా పారం వ్యాతి, పారం పారం అంటే దానిని దాటివేయుట. దేన్ని దాటివేయాలా? దేన్ని దాటేదానికోసం వచ్చి కూర్చున్నాడు? సంసారంను దాటేదానికి. పారం యాతి అంటే దాటివేయును. ఎవడు వీడు? సంసారాన్ని ఇబ్బంది పడకుండా దాటివేస్తాడు. పైగా ఎలా ఉంటాడు? సుఖేన సహా. వాడు భగవద్గీతను ఎక్కినప్పటి నుంచి వాడు ఎలా ఉంటాడు?
సుఖమే
సుఖంగా ఉంటూ ఈ సంసారం అనే సాగరాన్ని
సుఖంగా.
సుఖంగా సునాయాసముగా ఇబ్బంది కలగకుండా దాటివేయును. చూడండి ఎట్లా ఉందో.